Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామమున వందనాలు. ఆయన ఇస్తున్న ఈ దినానికి గాను వాక్యము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారండి. ఆ వచనము కాదు కానీ ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేనిని బట్టి ఈ అహంకారులను ఎదిరించి అని మాట్లాడుతున్నాడంటే, దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఎవరిని ఎదిరిస్తాడు దేవుడు? ఎవరైనా అహంకారులను ఎదిరించే పని నీ పని, నా పని, మన పని కాదండి. ఒకవేళ నిన్ను పాయింట్అవుట్ చేసేవాళ్ళు, నిన్ను వేలెత్తి చూపించేవాళ్ళు, నిన్ను ప్రతిదానికి హింస పెట్టేవాళ్ళు, మాటలు అనేవాళ్ళు, కించపరిచేవాళ్ళు, నొప్పించేవారు, బాధ పెట్టేవారు ఎవరైనా ఉండవచ్చు, ఏ విషయంలో అయినా ఉండవచ్చు. కానీ అటువంటి అహంకారులను దేవుడు ఎదిరిస్తాడంట. అది ఎదిరించాల్సిన పని నీది నాది కాదు. మనం కృంగిపోయిన స్థితిలో దేవుని దగ్గర అడుగుతున్నారేమో, సహోదరి సహోదరుడా, ప్రభా నేను నా వాళ్ళంత పెద్దగా నేను లేను ప్రభా, నేనేదో నీ కృపతో నేను బ్రతుకుతున్న వాడిని కనుక, బ్రతుకుతున్న దాన్ని కనుక నీ మీద ఆధారపడి నీ కృపలే నేను కొనసాగుచుండగా నా మీద ఎందుకయ్యా ఇటువంటి మాటలన్నీ, ఇటువంటి క్రియలన్నీ నాకు ఎదురుగా వస్తున్నాయని బాధపడుతున్నామేమో. అటువంటి అహంకారులను గురించి ఆలోచించాల్సిన పని నీ పని నా పని కాదండి. అది దేవుడు సెలవిస్తున్నాడు, అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించువాడంట. అంటే నువ్వు దీనత కలిగి ఉన్నావా, దేవుడు అంటున్నాడు నీకు నా కృప అనుగ్రహిస్తాను నేను అని దేవుడు అంటున్నాడు. ఒకవేళ అహంకారులై ఉన్న స్థితిలో ఉన్నారా, అహంకారులను దేవుడు ఏం చేస్తాడంట, అహంకారులకు నెక్స్ట్ దేవుడు ఎదిరించడానికి రాబోతున్నాడు. కాబట్టి నువ్వు ఈరోజు బాధపడాల్సిన అవసరం నీ పని నా పని మన పని కాదండి. ఎవరైనా నిన్ను ఎదిరించని, ఏ పనైనా ఉండని, ఏ స్థితిలోనైనా నిన్ను తక్కువ చేయని, ఏ పరిస్థితిలోనైనా అన్నీ మా దగ్గరే ఉంది, ఆమె దగ్గర ఏముంది, అన్నీ పోగొట్టుకుంది చేసిన దేవుడికి మహిమ కలుగును గాక అందాం, దేవుణ్ణి మహిమపరుద్దాం. ఎందుకంటే ఆయన కృప లేనిదే, ఆయన చిత్తం లేనిదే ఏ కార్యము జరగదని ఎరిగిన వాళ్ళం కాబట్టి, దేవా నాకు ఇచ్చేది నువ్వు, సో నువ్వు చేర్చుకున్నది నువ్వు, కానీ నన్నైతే వదిలిపెట్టలేదు కదా నా యేసయ్యా, నన్ను నువ్వు ఒట్టి చేతులతో నిలబెట్టలేదు కదయ్యా. ఆ విషయంలో అంటే దేనిని బట్టి మనం దేవునిలో నిలబడగలుగుతున్నాం? ఆయన కృప తోడై ఉంది కాబట్టి మనం నిలబడగలుగుతున్నామండి. ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నీ దగ్గర ఏది లేదో దాని గురించి ఆలోచించకు నువ్వు. అందుకే దేవుడు అంటున్నాడు, నా కృప నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వు భయపడకు.
అహంకారులను ఎదిరించడానికి నేను నీ దగ్గరికి వస్తున్నాను కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించేవాడును. నీకు దేవుని కృప కావాలనా? నిజంగా దేవుని కృప కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఆధారపడుతున్నావా? దేవుని కృప నిరంతరము నీతో ఉండాలని అనుకుంటున్నావా? ఆయన అనుగ్రహించడానికి ఎప్పుడు సిద్ధపడే ఉంటున్నాడు ఆ సర్వోన్నతుడు. కానీ నువ్వు నీకున్న శత్రువుల మీదనో, లేక నిన్ను అహంకారుల మీదనో, నిన్ను బాధ పెడుతున్న వారి మీదనో, హింస పెడుతున్న వారి మీదనో, నిన్ను ప్రతిదానికి నిన్ను కృంగదీస్తున్న వారినో మీదనో నువ్వు దృష్టి పెడితే దేవుని కృప నీకు కనిపించకుండా పోతుంది. అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించువాడను నేనే అని దేవుడు సెలవిస్తున్నాడు. నీకు కృప కావాలన్నా ఆయన వచ్చి ఎదిరించి అహంకారుల మాటలు, వాళ్ళ కార్యాలు, వాళ్ళ పనులు, వాళ్ళ చేతలు మీకు కావాలన్నా ఈరోజు నిర్ణయించుకోవాల్సింది నువ్వు నేనే. నా సహోదరి సహోదరుడా, దేవుని ఎదుట ఆయన ముందు సాగిల పడదాం, ఆయనకు అప్పగించుకుందాం. ప్రతి విషయంలో ఆయన ముందు మనం వెళితే దేవుడు మనకుల్ని నడిపిస్తాడు. ఎందుకంటే ఆ అహంకారులను ఎదిరించేది ఎవరండి? ఆ దేవాది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ముందు వచనాల్లో ఉంటుంది ఐదులో, ఆయన మనయందు నివసింపచేసిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునా. మనలో ఎవరిని నివసింపచేస్తున్నాడు మన పరలోక తండ్రి? ఆయన వెళ్ళిపోతూ ఆయన ఆత్మను మనకు అనుగ్రహించి ఆ పరిశుద్ధాత్మను మనలో నివసింపచేస్తున్నాడు. ప్రతి దినము ఆయన మనల్ని నివసింపచేస్తూ ఆయన నివసిస్తూ నడుస్తున్న ఆ ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించున అను లేఖనము చెప్పునది వ్యర్థమని అనుకొనుచున్నారా? కాదు, కానీ ఆయన ఎక్కువ కృపనిచ్చును, ఎక్కువ కృపనిస్తాడు. నీ పట్ల దేవుని టార్గెట్ ఏమై ఉందంటే ఆ కృపలో నుంచి నువ్వు తప్పిపోకుండా ఆయన పాద సన్నిధిలో ఉండడమే దేవుడికి కావాల్సి ఉంది. అందుకే నువ్వు ఏది టార్గెట్గా కలిగి ముందుకెళ్ళిపోవాలా? నీ సమస్యల మీదనో, నీ శోధనల మీదనో, నీ శ్రమల మీదనో, నీ కష్టాల మీదనో, నీ కరువు మీదనో, నీ అస్వస్థతల మీదనో, నీ రోగాల మీదనో, నీ శాపాల మీదనో, నీ కాడి మీదనో కాదు దేవుడు చెప్పడం. దేని మీద నువ్వు ఆధారపడి ముందుకెళ్ళాలా? ఆయన కృప కొరకు ఎదురు చూడాలా. అందుకే దేవుడు అంటున్నాడు, అహంకారులను ఎదిరించువాడు ఆయన ఏమై ఉన్నాడు? అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించువాడే ఉన్నాడు. ఆ కృప కావాలంటే నువ్వు దేవునికి నీ భారాన్ని అప్పగించే, నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు కార్యం చేయనిస్తే ఆయన నీకొచ్చి అహంకారులను ఎదిరించి ఆయన కృప నీకు తోడై ఉండులాగున నిన్ను దీవించబోతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవాది దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.